నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే మనం బొప్పాయిలో అంతర పంటగా వేసినటువంటి పుచ్చ ప్లాట్ దగ్గర అయితే ఉన్నాము. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన అయితే సీడింగ్ చేశాము. జర్మినేషన్ అనేది మనకు మొత్తము ఎనభై పర్సెంట్ దగ్గర వచ్చింది. ఒక ఐదారు బెడ్ల దగ్గర నాకు చుంచెలుకల వల్ల విత్తనం డ్యామేజ్ అనేది జరిగింది. మళ్ళీ రీసీడింగ్ కూడా వెళ్ళిపోయాము. ప్రజెంట్ అయితే ఇవాళ మనమైతే ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నామండి. స్ప్రేయింగ్లో మనము ఎటువంటి తెగులు మందు, పురుగు మందు మరియు న్యూట్రిషన్ ఏమందిస్తున్నాము, ఎంత డోసేజ్లో అందిస్తున్నామని చెప్పి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో కంప్లీట్గా వీడియోను వాచ్ చేస్తే వాటర్ మెలన్ కల్టివేషన్ చేయాలనుకునే రైతులకి కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుంది. అలానే ఈ వీడియోని ఇంకొంతమంది రైతులకి చేరే చేరవేసేదానికి ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఏదైనా సందేహాలున్నా లేదంటే ఏదైనా సజెస్ట్ చేయాలనుకున్నా కమెంట్ సెక్షన్లో అయితే నాకు కమెంట్ చేస్తే నాకు కొత్త విషయం తెలుసుకున్నట్టు, లేదంటే మీకు తెలియాల్సిన విషయం నేను తెలియజేసేదానికైతే ప్రయత్నిస్తాను.
మరి పుచ్చ పంటలో మొదటి స్ప్రేలో మనమైతే ఫంగిసైడ్గా డైథెన్ ఎం ఫార్టీ ఫైవ్ అనగా మ్యాంకోజెబ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫంగిసైడ్ని అయితే యూజ్ చేస్తున్నాము. లీటర్ నీటికి ఐదు గ్రాములు. మరియు రసం పీల్చే మరియు ఆకు తొలిచే పురుగుల కోసము ట్యాఫ్గార్ లేదా రోగర్ లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున, మరియు సూక్ష్మ పోషకంగా ఫార్ములా ఫోర్ అగ్రోమిన్ మ్యాక్స్ని లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున అయితే మిక్స్ చేసి లైట్ స్ప్రేయింగ్ అయితే మొక్కలపై పడేలా అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే వాటర్ మిలన్కి ప్లస్ బొప్పాయికి అయితే మొదటి దఫా స్ప్రేగా అయితే ఇస్తున్నామండి. మరి విత్తనం పెట్టి అరవై డెబ్బై శాతం మొలుపు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు చెప్పినటువంటి ప్రోడక్ట్స్ని అయితే స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్టయితే మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు మనకు ఫార్ములా ఫోర్ న్యూట్రిషన్ ద్వారా అందుతుంది. ప్లస్ మొక్కని ఇబ్బంది పెట్టేటటువంటి తెల్లదోమ, పచ్చదోమ, మిడతలు మనకు రాకుండా ట్యాఫ్గార్ అయితే యూజ్ అవుతుందండి. అలానే మొక్కకి హాని చేసేటటువంటి బ్యాక్టీరియా మరియు ఫంగస్ని నిరోధించడానికి మరియు గ్రోత్కి కూడా మనకు ఈ ఎం ఫార్టీ ఫైవ్ అనే ప్రోడక్ట్ ఫంగిసైడ్ అనేది కూడా మనకు యూజ్ అవుతుంది. మరి స్ప్రేయింగ్ అనేది ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చేసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అలానే స్ప్రేయింగ్ అనేది సింగిల్ ట్రిప్ స్ప్రేయింగ్ పడాలి. అలానే లైట్ స్ప్రే అయితే సరిపోతుందండి. మొదటి దఫా స్ప్రేలో హెవీగా ముద్ద ముద్దగా అయితే తడపొద్దు, లైట్ స్ప్రింకిల్స్ పడితే సరిపోతుంది. అలానే సింగిల్ ట్రిప్ స్ప్రేయింగ్ జరగాలి. మీకు మందు మిగిలిందని చెప్పి కొట్టిన దగ్గరే మళ్ళీ రెండో ట్రిప్ స్ప్రే చేశారంటే ప్లాంట్ అనేది స్ట్రెస్కి వెళ్ళిపోయి కంప్లీట్గా లీఫ్ బర్న్ అయిపోతుంది. మరి పుచ్చ పంటలో ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన స్ప్రే అండి. మరి మనమైతే ఫస్ట్ స్ప్రేలో ఈ ప్రోడక్ట్స్ని ఇందుకోసం వాడామని చెప్పి మీకైతే వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది అందించాను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.